1 + 1 చెప్పు.
Papa and Mama
ఎన్ని ఉన్నాయి నీకు ముక్కులు?
అంతే.
1 బుక్. నోస్ట్రల్స్ ఎన్ని ఉన్నాయి?
తోటి.
ఐస్ ఎన్ని ఉన్నాయి?
తోటి.
ఇయర్స్?
తోటి.
చీక్స్?
తోటి.
చిన్ను?
తోటి.
చిన్ను?
అంది.
Tongue? Mouth?
నంది.
Lips? Lip. Forehead?
నంది.
Neck?
నంది.
Hands?
తుది.
Legs?
తుది.
Stomach?
నంది.
Navel? Navel.
నంది.
Very good. Eyebrows?
తుది.
Very good. Hair ఎక్కడుంది నీకు? ఫోర్ హెడ్ ఎక్కడుంది? నోస్ ఎక్కడుంది? ఐస్ ఎక్కడున్నాయి? లిప్స్ ఎక్కడున్నాయి? మౌత్ ఏది? టంగ్ ఏది? టీత్ ఏవి? టీత్, టీత్. ఈ ఇయర్స్ ఎక్కడున్నాయి? ఇయర్స్, ఇయర్స్, చెవులు. ఇయర్స్, చెవులు ఏవి? ఏమి అవి? అదేమి?
నాన్న.
టీత్.
మాయా. మాయా.
నీ పేరేమి? నీ పేరేమి?
పప్ప.
నీకు మాటలు వచ్చా?
బారు.
అమ్మ అనుడు వచ్చా?
నారు.
అమ్మ అను.
బారు.
నేనెవరు?
కాకి రాదు మామ.
<laughs> నీకు రాదా మమ్మ అనుడు? ఏది ఏది? నీకేం రాదు?
రాదు.
మమ్మ రాదా?